నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రేషన్ బియ్యం టన్నులు టన్నులు విదేశాలకు వెళ్తున్నాయని, అలాగే మాఫియా కూడా జరుగుతుందని, సో గంజాయి కూడా వెళ్తుందని ఆరోపణలు అయితే వస్తున్నాయి. దీని మీద పూర్తిగా సో డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఆరా తీశారు. అయితే దీని మీద క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం శాలిని.
అయితే సార్, ఇప్పుడు డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు ఆరాధిస్తున్నారు, టన్నులు టన్నులు బియ్యం, రేషన్ బియ్యం విదేశాలకు వెళ్ళిపోతున్నాయని. అసలు దాని వెనక ఎవరున్నారు, ఏంటి, దీని మీద మీరు ఏమంటారు?
ఇది చాలా మిలియన్ డాలర్ ప్రశ్నలాగా మిగిలిపోయిందమ్మా ఆంధ్రప్రదేశ్లో. ఇది ఈ కుంభకోణం గత ప్రభుత్వం ఐదేళ్లలో వెయ్యి కోట్ల రూపాయల విలువ చేసే అంత బియ్యాన్ని అక్రమ రవాణా చేశారనేది తెలుస్తూ ఉంది. తర్వాత రేషన్ బియ్యాన్ని ఇంటింటికి సప్లై చేస్తామని కొన్ని వేల ఇవి వెహికల్స్ కొన్నారు. వాళ్ళు ఇంటింటికి సప్లై చేశారో లేదో కానీ ఆ బియ్యాన్ని మాఫియా చేతులకు అందించడంలో వాళ్ళ పాత్ర కూడా ఉందని చెప్తున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే అసలు పేదలకి బియ్యం సరఫరా చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలు కేజీ నలభై మూడున్నర రూపాయల చొప్పున కొంటున్నది. అదే కేంద్ర ప్రభుత్వం కూడా అంతే ఖర్చు పెడుతుంది రవాణా గారితో కాలం. ఇంకోటి ఏంటంటే కరోనా వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కొన్ని వర్గాల ప్రజలకి వన్ రూపీ కూడా లేకుండా కేవలం ఉచితంగా ఇస్తున్నారు. ఒక్కొక్క వ్యక్తికి ఐదు కిలోల చొప్పున, సపోజ్ ఐదుగురు వ్యక్తులు ఉంటే ఐదు ఐదులు ఇరవై ఐదు కిలోలు వస్తాయి ఆ కుటుంబానికి. కొన్నిసార్లు ఆరుగురు ఉంటే ముప్పై కిలోలు ఇస్తున్నారు. ప్రభుత్వం ఇవ్వటం వరకు బాగానే ఉంది. ఆ బియ్యం కూడా ఒక రకంగా మంచి బియ్యమే, అవేవి తినటానికి ఇబ్బందికరమైన బియ్యం కూడా కాదు. కానీ వాటిని ఏం చేస్తున్నారంటే వాళ్ళకి బహుశా మరి అంత అవసరం లేదా ఏంటి తెలీదు. ఈ మాఫియా ఒకటి తయారైంది. ఆ మాఫియా వాళ్ళు ఇంటింటికి తిరిగి ఎవరైతే రేషన్ బియ్యం డీలర్స్ దగ్గర తీసుకుంటున్నారో అక్కడే వాళ్ళు కూడా కూర్చుని వెంటనే ఫ్రీగా ఇస్తున్నారు కదా, వీళ్ళు పదిహేను రూపాయలకు వాళ్ళ అవసరాన్ని బట్టి, అవతల వ్యక్తి అవసరాన్ని బట్టి, అతను తాగుబోతే అనుకోండి వాడికి పదిహేను రూపాయలు ఇచ్చినా ఇచ్చేస్తున్నాడు కిలో, ఇంకా కొద్దిగా బేరం చేస్తే ఒక ఇరవై రూపాయలు అట్లా కొనేసి మొత్తాన్ని, అంటే ప్రభుత్వాలు ఇచ్చే వాటిల్లో దాదాపు నా తొంభై శాతం దాదాపుగా కూడా లేకపోతే ఎనభై శాతం వరకు అయినా సరే మళ్ళీ ఆ మాఫియా చేతికి అందుతుంది. ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎవరైతే తీసుకుంటున్నారో లబ్ధిదారులు వాళ్ళు ఉపయోగిస్తున్నారు. వీళ్ళు ఆ బియ్యాన్ని ఏం చేస్తున్నారంటే ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల నుంచి ఒక ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు. తూర్పుగోదావరి జిల్లాకి తీసుకొస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో కొన్ని రైస్ మిల్లులు, ముఖ్యంగా కా కాకినాడ ఎక్స్ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి సంబంధించిన కుటుంబం ఈ బిజినెస్లో ఇన్వాల్వ్ అయ్యి చేస్తుంది అనేది చాలా కాలంగా జరుగుతున్న ప్రచారం. కానీ గత ప్రభుత్వంలో ఏమీ చర్యలు తీసుకోలేకపోయారు. తీసుకోవాలి, ఎందుకంటే తీసుకోరు కూడా.
ఇప్పుడు ఇది వ్యవస్థీకృతం అయిపోయింది. అంటే ఇవాళ కొత్తగా గవర్నమెంట్ వచ్చినా కూడా అసలు దీన్ని ఎక్కడ మొదలు పెట్టాలి, ఎక్కడ పట్టుకోవాలి, ఎట్లా పట్టుకోవాలి అన్నది కూడా ఏం అర్థం కాకుండా ఉంది. అంటే అండర్ గ్రౌండ్ పాసేజీలో వెళ్ళిపోతుందా అన్నంత చాకచక్యంగా వెళ్ళిపోతున్నాయి, ఎక్కడా కూడా కంటికి కనపడకుండా. వీళ్ళు ఏం చేస్తున్నారు, మ్యాక్సిమం ఒక యావరేజ్ మీద ఒక పద్దెనిమిది రూపాయలు కొన్నారనుకోండి కిలో, వాళ్ళు దాన్ని పాలిష్ పెడుతున్నారు నైస్గా బ్యాగుల్లో. ఇప్పుడు కొన్ని కంపెనీల బ్యాగులు మనం కూడా బియ్యం కొట్టులో కొంటున్నాం అరవై రూపాయలు అరవై ఐదు రూపాయల్లో కలర్ఫుల్ బ్యాగ్స్లో. గతంలో మా చిన్నప్పుడు ఇట్లా ఉండేవి కదా, మామూలు గోతాల్లోనే వచ్చేది బియ్యం. ఇప్పుడు వాటికి కూడా కంపెనీ పేర్లు ముద్రేస్తున్నారు, వాటికి సంబంధించి డీలక్స్ బియ్యం అని రకరకాల పేర్లు పెడుతున్నారు, వాటికి హెచ్ఎంటి అని ఏ ఏ ఎవరిష్టం వాళ్ళు సూపర్ ఫైన్ అని పెట్టి ప్రింట్ చేస్తున్నారు. అలాంటివి మనం ఎట్లయితే ఇక్కడ బియ్యం కొట్టుల్లో కొంటున్నామో అలాంటి ప్యాకెట్లలో పెట్టేసి వీళ్ళు ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ఆఫ్రికాలో డెబ్బై రూపాయల వరకు వీళ్ళకి గిడుతుంది. ఇప్పుడు వీళ్ళకి పద్దెనిమిది రూపాయలకి కొంటున్నారు సగటున అనుకుందాం కదా, ఇంకొక ఐదారు రూపాయలు ఖర్చు వచ్చింది అనుకుందాం, వీటి ఎక్స్పోర్టు, తర్వాత రీమిల్లింగ్ చేసిన ఖర్చులు ఇవన్నీ కూడా. అయినా కూడా ఒక ఇరవై ఐదు రూపాయలకి వాళ్ళకి గిట్టితే డెబ్బై రూపాయలు వస్తుందంటే కిలోకి ముప్పై ఐదు రూపాయలు మిగులుతుంది. ఇది పెద్ద స్కామ్. ఇది ఒక ఆర్గనైజ్డ్గా జరుగుతుంది. గతంలో పౌర సరఫరా శాఖ మంత్రి nadendla manohar గారు కూడా వెళ్ళి దాదాపు యాభై రెండు వేల టన్నుల ఎగుమతికి సిద్ధంగా ఉన్న రేషన్ బియ్యాన్ని సీజ్ చేసి దానికి లాక్ చేయించారు గోడౌన్కి. ఇప్పుడు ఆ తర్వాత అవి కూడా ఎత్తేసారని చెబుతున్నారు, వేరే కంట్రీస్కి వెళ్ళిపోయినాయి అని. మరి సీల్ చేసినప్పుడు వాటిని కాపాడాల్సిన బాధ్యత పోలీస్ మీద, రెవెన్యూ మీద ఉంటుంది, తర్వాత పౌర సరఫరాల శాఖ మీద. వాళ్ళు కూడా పోలీస్ బందోబస్తు పెట్టాలి కదా, ఎవరన్నా తాళాలు పగలగొట్టి మళ్ళీ లిఫ్ట్ చేస్తారేమో గొడవలని. మరి ఎట్లా వెళ్ళింది? అది చాలా తీవ్రమైన అంశంగా పరిగణిస్తున్నాడు ఈయన కూడా. అంటే ఒక మినిస్టర్ సీజ్ చేసిన తర్వాత కూడా అని. ఇక్కడ మనం ఇంకోటి ఏం ఆలోచించాలంటే, ఇప్పుడు ఆయన నిన్న డీప్ సీలో ఉన్న షిప్ ఎక్కాలని ఆయన వెళ్తే ఎక్కనవ్వలేదని చెప్పారు. ఇప్పుడేమో అక్కడ తుఫాన్ వాతావరణం కూడా ఉంది, ఆయనేమో ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఇప్పుడు ఒక విఐపికి సంబంధించినటువంటి భద్రత చూడాల్సిన బాధ్యత వాళ్ళ భద్రతా సిబ్బంది మీద, అక్కడుండే పోలీసుల మీద కూడా ఉంటుంది. మరి ఆ విషయంలో ఈయన కింద నుంచి ఒక ఆయన దీంట్లో టగ్లో వెళ్ళాడని చెప్తున్నారు, స్పెషల్ టగ్లో. టగ్ అంటే ఏం లేదు, హై పవర్ బోటు. అది ఏంటంటే షిప్పుల్ని లాక్కొస్తారు, పోర్ట్లోకి వచ్చే ముందు షిప్పుల్ని బయట ఆపేస్తారు, ఆ వాటిని ఏ బెర్త్లోకి తీసుకురావాలనేది టగ్ లాక్కొస్తుంది అనమాట. హై పవర్ ఇంజిన్ ఉండే బోట్ అది. ఆ బోట్లో ఈయన వెళ్ళారు. కానీ బోట్ ఏమో చాలా కింద ఉంటుంది, షిప్ ఏమో చాలా పైన ఉంటుంది. ఒక మూడు నాలుగు అంతస్తుల ఎత్తులో షిప్ ఉంటుంది అనమాట. దాని మీదకి ఎక్కాలంటే కూడా తాళ్ల నిచ్చెన ఉంటుంది. అది మనం మనలాంటి వాళ్ళం ఎక్కాలంటే కష్టం, ఏదైనా జారి పడినా ప్రమాదం. బహుశా మరి దాని మూలాన ఆపారా ఈయన ఉప ముఖ్యమంత్రి కాబట్టి సెక్యూరిటీ అని. ఇప్పుడు ప్రధానమంత్రిని కూడా హెలికాప్టర్ పైలట్ ఎదిరించే సందర్భం ఉంటుంది. అంటే ఎట్లా అంటే వాతావరణం అనుకూలంగా లేనప్పుడు ప్రధానమంత్రి కనుక ఆ హెలికాప్టర్లో నేను వెళ్ళాలి అంటే హెలికాప్టర్ పైలట్కి ఒక అధికారం ఉంది, నేను ప్రయాణించలేను సార్, మిమ్మల్ని తీసుకెళ్ళలేను, వాతావరణం అనుకూలంగా లేదు అని చెప్తే ప్రధానమంత్రి కూడా ఆగిపోవాల్సిందే. అంతే తప్ప ప్రధానమంత్రి మాట నేను ధిక్కరిస్తావా అని అంటానికి లేదు అక్కడ. అంటే ప్రధానమంత్రి క్షేమం కోరి చెప్పాడు కాబట్టి. ఇప్పుడు ఆయన నిన్న కొంతమంది అధికారులు నాకు అక్కడ సహకరించలేదు అని దాని మీద అంబటి రాంబాబు గారిని వైఎస్ఆర్సీపీ మంత్రి గారు, మాజీ మంత్రి, ఆయన ఏమంటాడంటే మీరు మీకు సహకరించిన అధికారులు కేంద్రం వాళ్ళ రాష్ట్రం వాళ్ళు అయితే వాళ్ళిద్దరిని మీరు సస్పెండ్ చేయించమని ఆయన దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నాడు. ఇప్పుడు నిన్న Pawan Kalyan గారు అది కేంద్ర అధికారులు అని చెప్పలేదు, రాష్ట్ర అధికారులు అని చెప్పలేదు, లేకపోతే నౌకాశ్రమ అధికారులు అని ఏది చెప్పలేదు, కేవలం అధికారులు అన్నాడు. నిన్న ఆయన వెళ్ళింది కూడా మీరు అన్నట్టు ఇక్కడ ఈ బియ్యం అక్రమ రవాణా ఆగటం లేదు, ఎవరు ఎన్ని చర్యలు తీసుకున్నా అసలు మనం సీజ్ చేసిన టన్ను యాభై రెండు వేల టన్నులు కూడా ఎట్లా వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా ఇంకొక షిప్ మీద దాదాపు డెబ్బై టన్ను డెబ్బై వేల టన్నులు ఎంతో లోడింగ్ జరుగుతుంది. అది వెళ్ళటానికి సిద్ధంగా ఉన్న టైంలో ఈయన వెళ్ళారు. వెళ్తే ఇప్పుడు మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే డిఎస్ఓ అంటే district sub civil supplies officer Prasad అనే ఆయన్ని సస్పెండ్ చేశారు. అసలు ఈ పర్మిట్లు లేకుండా నాకు తెలిసి అయితే అంత భారీ ఎత్తున షిప్పులు తీసుకెళ్ళవు. ఒకవేళ కనుక అట్లాంటి అక్రమ రవాణా జరిగితే ఆ షిప్పును కూడా సీజ్ చేసుకునే అధికారం భారత ప్రభుత్వానికి కానీ కేంద్ర నౌకాయాన శాఖకు కానీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు పర్మిట్ అనేది భారత ఆహార సంస్థ ఇస్తుందా, లేకపోతే రాష్ట్ర వ్యవసాయ శాఖ ఇస్తుందా, లేకపోతే కేంద్ర ప్రభుత్వంలో ఉండే ఆహార శాఖ మంత్రిత్వ శాఖ ఇస్తుందా, అట్లాగే పౌర సరఫరాలు వాళ్ళు ఇస్తున్నారా, ఎవరిస్తున్నారు ఈ పర్మిట్లు? కలెక్టర్ ఇస్తున్నాడా, ఎవరు, లేకపోతే అక్కడి నుంచి ఇంకేదన్నా ఇతర వ్యాపార వాణిజ్య సంబంధమైన సంస్థలు ఇస్తున్నాయా? ఇంత భారీ స్మగ్లింగ్ స్మగ్లింగ్ అని కూడా అనలేము అది మనం, అక్రమ రవాణా అని కొంతవరకు అనొచ్చు. అది కూడా పర్మిట్లు ఉన్నప్పుడు మాత్రమే ఆ షిప్పింగ్ కంపెనీలు కూడా యాక్సెప్ట్ చేస్తాయి తీసుకెళ్ళటానికి. మరి అది మనం వీళ్ళు రా Pawan Kalyan గారు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించాలి, అంటే అంతర్గతంగా అసలు ఏం జరుగుతుంది అని, అసలు ఎవరు ఇస్తున్నారు, ఎట్లా వెళ్తున్నాయి, ఇది అధికారికంగా వెళ్తున్నాయా అనధికారికంగా వెళ్తున్నాయా అని. ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, ఇవే వెళ్తున్నాయి అంటే ఆయుధాలు వెళ్ళవా లేకపోతే గంజాయి వెళ్ళదా అని. ఇప్పుడు గంజాయి ఇక్కడ పండిస్తున్నారు కాబట్టి మీరన్న ఆయన అనుమానించడంలో తప్పులేదు. గతంలో గంజాయి వెళ్ళింది చాలాసార్లు, చాలా దేశ రాష్ట్రాలకు వెళ్ళింది, దేశాలకు కూడా వెళ్ళి ఉంటుంది, మనం చెప్పలేము వెళ్ళలేదు అని. ఎందుకంటే మత్తు పదార్థాలు ఎప్పుడైనా కూడా అంతర్జాతీయ స్థాయిలో రవాణాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు దానికి ఎవరు బాధ్యత వహించాలి? నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు ఈయన రెండు నెలల నుంచి నేను వస్తానంటే వద్దని చెప్తున్నారంట.
వద్దని చెబుతున్న అధికారులు రెవెన్యూ వాళ్ళు చెప్తున్నారా, పోలీసు వారు చెప్తున్నారా, లేకపోతే ఇంకా ఎవరన్నా పోర్టుకు సంబంధించిన అధికారులు చెప్తున్నారా? మీరు వస్తే పదివేల మందికి మృతి కోల్పోతారని చెప్తున్నారంట. అంటే ఈ అక్రమ రవాణా మీద, బియ్యం అక్రమ రవాణా మీద ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పదివేల మంది జీవిస్తున్నారనేది మనకు వాళ్ళు చెప్తున్న ఒక అంతర్గత మెసేజ్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు పదివేల మంది బతుకుతున్నారు కాబట్టి అక్రమాన్ని ప్రోత్సహించాలని Pawan Kalyan గారు కోరుకోరు, మనం కూడా కోరుకోము. ఇప్పుడు ఆ అక్రమ రవాణా అనేది రాష్ట్ర ప్రభుత్వ నాలెడ్జ్లో అంటే అధికారుల ద్వారానే జరిగితే ముందు అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఇప్పుడు వరకు కూడా గతంలో జరిగిన వాటి మీద కూడా వీళ్ళు యాక్షన్ ఇనిషియేషన్ చేయొచ్చు. నిన్న ఆయన ఓడని స్వాధీనం చేసుకోమన్నాడు. బార్జీ అంటే బార్జీ అనేది ఒడ్డు నుంచి అక్కడ వరకు తీసుకెళ్లే ఒక పంటు లాంటిది. అది పెద్ద విషయం కాదు. అది ఎవరు బియ్యం కట్టలేసి దాన్ని లాక్కెళ్తే అది వెళ్తుంది, అంతేగాని ఆ వ్యక్తుల్ని పట్టుకోవాలి. బార్జీదే ఉంది, బార్జీ యూరియా కట్టలు ఎక్కించినా తీసుకెళ్తుంది, బియ్యపు కట్టలు ఎక్కించినా తీసుకెళ్తుంది, గంజాయి మూటలు పెట్టినా తీసుకెళ్తుంది. కాబట్టి దాన్ని బార్జీని, అట్లాంటి బార్జీలు కొన్ని వందలు ఉంటాయి ఆ పోర్టులో కానీ ఏ పోర్టులో అయినా. అసలు ఎవరు ఈ వ్యక్తులు, అసలు దాని వెనకాల వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
అదే ఆ వ్యక్తులు ఎవరు చర్యలు తీసుకోవాలా?
తర్వాత కేంద్ర అది నౌకని స్వాధీనం చేసుకోమని కూడా ఆదేశించారు. అది కేంద్ర నౌకాయాన శాఖకు సంబంధించి అంతర్జాతీయంగా కూడా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అది ఇంటర్నేషనల్ వాటర్స్లో ఉంది ఆ బోటు, అది షిప్పు. అది మన రా మన దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ దాని మీద అధికారం ఉండదు నాకు తెలిసి. అది ఏదన్నా ఉంటే మెరైన్ కోర్ట్ అని ఉంటుంది ఇంటర్నేషనల్ యుఎన్ఓలో, అలాంటి కోర్టుకి ఫిర్యాదు చేయాలి ఫస్ట్. మన కేంద్ర విదేశీ శాఖ ద్వారా కానీ, లేకపోతే వ్యాపార దీనికి వాణిజ్య శాఖ, కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి ద్వారా కానీ, ఇంకా ఏ డిపార్ట్మెంట్ కింద కేంద్ర నౌకాయాన శాఖ ద్వారా కానీ ఫిర్యాదు చేయాలి. ఫలానా దాని పేరు కూడా ఉంది, ఇదో ఆ షిప్పు ఇక్కడ ఇక్కడ అన్లో లోడింగ్ చేశారు, మేము దాన్ని ఆపమని కోరుతున్నాము, మీరు కూడా ఇంటర్వీన్ అయ్యి ఆదేశాలు ఇవ్వమని అడగొచ్చు. అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్యలో ఉండే దీన్ని బట్టి కూడా జరుగుతుంది. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో షిప్పింగు అంశం ఉంటుందని అయితే నేను అనుకోను. కాకపోతే ఆయన బాధ ఏంటంటే మన రాష్ట్రం నుంచి బీదల కోసం ఇస్తున్న బియ్యం వాళ్ళకి అందకుండా ఈ అక్రమార్కులు దోసుకెళ్ళిపోతున్నారు అనేది. ఇప్పుడు అక్రమార్కుల్ని పట్టుకోవాలి తప్ప దాన్ని మనం ఓడ తప్పు కాదు. ఈ ఓడ కాకపోతే ఇంకొక ఓడలో వేసి పంపుతారు అంతే కదా. ఓడ తప్పే ఉంది, వాళ్ళు ఎక్కిస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు, తీసుకెళ్తున్నాయి. రేపు ఇప్పుడు ఎవరైతే ఎక్కిస్తున్నారో వాళ్ళకి తెలిసింది వ్యక్తులు ఫలానా చంద్రశేఖర్ రెడ్డి మాఫియా ఇదంతా అని. ఆ మాఫియాని పట్టుకోవటం పెద్ద కష్టమే ఉంది. ఓడల నుంచి మొదలు పెడితే కాకినాడ వరకు వస్తున్న లారీల మీద నిఘా పెట్టొచ్చు. ఎక్కడికక్కడ సీజ్ చేస్తే రెండు మూడు సార్లు కనుక అట్లా కేసులు పెట్టేశారనుకోండి, ఆ లారీలు సీజ్ చేయొచ్చు. అక్రమంగా రేషన్ బియ్యం గతంలో అప్పుడప్పుడు జరిగినాయి కొన్ని ఒకటి రెండు సంఘటనలే కానీ పూర్తిగా జరగల. ఇది చాలా భారీ కుంభకోణం, వెయ్యి కోట్ల బియ్యం తరలి వెళ్ళిపోయినాయి అంటే ఇంకా జరుగుతూనే ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఈ ప్రభుత్వాలని ఒక లెక్కకి లేదు, మేము ఏదైనా చేయగలము, మాకు ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయటానికి సంబంధించిన మిషనరీ మా దగ్గర ఉన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మరి ఇప్పుడు చూడాలి, Pawan Kalyan గారు కూడా కేంద్రంతో కూడా మాట్లాడుతా అన్నారు కాబట్టి ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది నేను ఖచ్చితంగా గనక దీని మీద చర్యలు తీసుకుంటే కొంచెం పేదలు వాళ్ళకి ఇచ్చిన బియ్యాన్ని వాళ్ళు తింటారు, ఇప్పుడు ఈ గద్దలు తన్నుకుపోకుండా.
ఇది ఇబ్బంది పడుతున్నారు పేదవాళ్ళు.
అవును అవును అవును
Okay sir, thank you sir.
Thank you.